చూడండి ఒకసారి కీర్తన గ్రంథం ఐదో అధ్యాయం పన్నెండో వాక్యం చూడనా. యెహోవా ఎవరిని ఆశీర్వదిస్తాడు? నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడెముతో కప్పినట్లు నీ దయతో వారిని కప్పెదవు. హల్లెలూయా. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించును, ఆశీర్వదించును. ఎవరిని? చూడండి, నోవాకుతో దేవుడు ఏమంటాడంటే, ఈ తరములో నువ్వు నీతిమంతుడు అయి ఉంటుంటే నేను చూశాను అన్నాడు. అబ్రహామును దేవుడు ఏమన్నాడంటే, అబ్రహాము దేవుడి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిను అంటాడు. దేవుడు ఉన్నాడని నమ్మినవాడు నీతిమంతుడుగా ఉంటాడు. దేవుడు నమ్ ఉన్నాడు అన్నటువంటి వాడు తన మాటలోను ప్రవర్తనలోను ఏమండి అతి జాగ్రత్తగా బ్రతుకుతాడు. అర్థమవుతుంది? దేవుడు ఉన్నాడని నమ్మితే, దేవుడు నాతో నడుస్తున్నాడని నమ్మితే ఎలా మనం దేవునికి వ్యతిరేకంగా నడవగలం? అర్థమైందండి? ఎలా నడవగలం? నీతి అనేటువంటిది వాస్తవంగా ఎలా వచ్చింది పాస్టర్ గారు అంటే, మీ తాతల తండ్రుల దగ్గర నుంచి రాలేదు నీతి. నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడు. అయితే మరి ఎలా అయ్యారంటే, ధర్మశాస్త్రము దేనిని జయించాలకపోయినో దానిని దేవుడు చేశాడట. మనందరము త్రోవ తప్పినప్పుడు ఆయన సొంత కుమారుడైన క్రీస్తుని పాప శరీర ఆకారముతో పంపి మన పాపమునకు ఆయన శరీరం మీద శిక్ష విధించెను అని రాయబడి ఉంది. మొదటి ఆదామునందు అందరూ ఎలాగూ పాపిష్టి మనుషులుగా మారారో, కడపటి ఆదామైన క్రీస్తునందు అందరము ఉగ్రత నుండి తప్పించుకొని నీతిమంతులమయ్యాం. క్రీస్తుని కలిగి ఉండడం నీతిమంతులు. మీకు నీతి అనేటువంటిది మీకు ఎలా వస్తుంది అనుకొని మీరేదో తెకమక పడిపోకండి. నువ్వు క్రీస్తుని ఎరిగుండడమే నీతికి ఆధారం. నీ విశ్వాస దేవుణ్ణి నా కొరకు నా ప్రభు మరణించాడు, తిరిగి లేచాడు, అది నమ్మడము నీకు నీతి. అది నమ్మడము నీతి. నమ్ముతారా మీరు? హల్లెలూయా చెప్పగలరా? కృషి ఫలితమా కృప ఫలితమా? కృషి ఫలితమా కృప ఫలితమా? యేసన్న గారు ఒక మంచి పాట రాశారు, అద్భుతమైన పాట. మృతి వచ్చేనే ఒకని నుండి, కృప వచ్చేనే నీలో నుండి, కృషి లేక నీ కృప రక్షించెనే, కృషి లేక నీ కృప రక్షించెనే, కృతజ్ఞతార్పణలర్పించును వందనము నీకే నా వందనము, వర్ణన కందని నీకే నా వందనము, వందనము నీకే నా వందనము. టైం లేదు, టైం లేదు. హల్లెలూయా. నీతిమంతుల నివాసము, నీతిమంతుల నివాసమును ఆయన ఆశీర్వదించునని సామెతల గ్రంథం మూడు ముప్పై మూడులో ఒక మాట చూడరా. నీతిమంతుల నివాస స్థలము ఆయన ఆశీర్వదించును. ఇంట్లో నీతి కలిగిన కార్యాలు జరిగించండి. స్తోత్రం చెప్పాలి. ఒక్కొక్కడు పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటాడు. ఇంట్లో నీతి లేని కార్యాలు చేయొద్దు. ఒక్కొక్క తల్లి, ఒక్కొక్క చెల్లి నా దగ్గరకు వచ్చి ఏడ్చేది ఏమిటంటే, ఇంటికి తీసుకొచ్చుకుంటాడు అన్నయ్య, ఇంటికి తీసుకొచ్చుకుంటాడు అన్నయ్య. ఏం తీసుకొచ్చుకుంటాడో మీకు అర్థమవుతుందిగా. ఏంద్రా ఇంటికి తీసుకొచ్చావంటే, నేను బయటకి ఇటు ఎక్కడ తాగనండి, చాలా పద్ధతిగా వస్తాను. ఇదొక రకం. భార్యలు ఊరికి వెళ్ళినప్పుడు, భార్య ఏదో పని మీద వెళ్ళినప్పుడు ఇంటికి తీసుకొచ్చుకుంటాడు ఇంకొక మనిషిని, దుర్మార్గుడు. ఏమనుకోవద్దు. అందుకని నా కొంపలు బాగుపడట్లేదు. నీతి ఉండాలి కదా. మీ ఇంటికి వచ్చిపోయేవాడు కూడా నీతిమంతుడైతేనే మీ ఇంట్లో అడుగు పెట్టాలి. అపవిత్రుడు అడుగు పెట్టకూడదు. దురుద్దేశంతో మీ ఇంటికి రాకూడదు. ఒకవేళ దుర్మార్గుడు మీ ఇంట్లోకి అడుగు పెడితే సువార్త అందించి పంపించాలి ఆ వ్యక్తులకి. ఇంకేమి ఇంకేం మారతారు? దయచేసి మీరు గమనించండి. నువ్వు దేవుని వాక్యాన్ని నెరవేర్చావా అని అడిగాడు. దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చావా అని అడిగాడు సౌల్ని. తూచే తప్పకుండా నెరవేర్చాను, యెహోవా నీకు దేవుడు నిన్ను దీవించునుగాక అన్నాడు సమూయేలుతో. అయితే మరి నాకు వినిపిస్తున్నా నాకు వినిపిస్తున్న రంకెలు ఎక్కడివి? మీ ఇంట్లో నుండి నాకు వినిపిస్తున్న రంకెలు ఎక్కడివి? నువ్వు నీతిమంతుడివైతే, నువ్వు నిజముగా దేవుని భయం ఉన్నటువంటి వాడివైతే, నీ ఇంట్లో నుంచి వినిపిస్తున్న రంకెలు ఎక్కడివి? గొర్రెల అరుపులు, ఎడ్ల రంకెలు నాకు వినిపిస్తున్నాయి కదా, అవి ఎక్కడివి అని ప్రశ్నించాడు. ప్రియులారా, మీరు గమనించండి, కొన్ని ఇళ్లల్లో బూతులు, భయంకరమైన బూతులు, భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన నీచమైన కార్యాలు జరగడం. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుకునేది ఏమిటంటే, ఏ ఇంట్లోనైనా అపవిత్రత జరగకుండా కాపాడండి. స్తోత్రం చెప్పాలి.
మీరు హైందవులుగా ఉన్నప్పుడు మనం ఏం చేసేవాళ్ళం అంటే, ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు ఇల్లంతా దులుపుకొని శుభ్రం చేసుకొని, ఏ శుభ్రంగా పేడ కళ్ళాపు పేడ ఎర్రమట్టేసి ఇళ్ళు అలుక్కొని శుభ్రంగా నామతో ముగ్గులు వేసుకునే వాళ్ళం కదా. మీకు గుర్తులేదా? ఇలా ఇప్పుడు కూడా రేపు కూడా మీరు కడుక్కోరా, ఇల్లంతా శుభ్రం చేసుకోరా? చేసుకుంటారా? అదేనండి క్రిస్మస్ పండుగకి. హల్లెలూయా. శుభ్రం చేసుకుంటారు కదా. అలాగే ఒక్కసారి ఆశీర్వాదం కొరకు ఏది లోపంగా ఉందో ఇల్లును ఒకసారి శుభ్రం చేసుకుందాం. మన ఇంట్లో ఏది లోపమైంది, ఏది తక్కువైంది? ప్రార్థన తక్కువైందా? వాక్యం తక్కువైందా? ఈ మధ్యకాలంలో చర్చికి రావడానికి బద్ధకమైందా? చర్చిలో చర్చికి రావడానికి ఒకళ్ళు వస్తే ఇంట్లో ఒకళ్ళు రారు. ఎంత దారుణమైన పరిస్థితి ఒకసారి మీరు ఆలోచించాలి. నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాం, నీతిమంతుని ఇంటిని నేను ఆశీర్వదిస్తానన్నాడు. నోవాకు ఎనిమిది మంది కుటుంబం కూడా వాడలోనికి ప్రవేశించడానికి కారణం ఏమిటంటే, నోవాకు నోవాకును బట్టి ఆ ఎనిమిది మంది నీతిమంతులుగా ఉన్నారండి. ఎనిమిది మంది రక్షింపబడ్డారు. స్తోత్రం చెప్పగలరా? అంటే నువ్వు వస్తావు, దేవుని మందిరంలో వాక్యం వింటావు, నువ్వు బాగుపడతావు. నీ కొడుకు, నీ కూతురు, నీ భర్త, నీ భార్య, నీ అన్నదమ్ములు, నీ ఇంట్లో ఉన్న వారి సంగతి ఏంటి? వాళ్ళు నాశనం అవడమా? అంటే భక్తి అనేటువంటిది ఏంటి ఒకసారి ఆలోచించండి. దేవుడు కోరుకునే భక్తి కుటుంబానికి సంబంధించింది. కనుక కుటుంబములో నీతిమంతులుగా ఉందాం. హల్లెలూయా.